హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజైతే నేను పూరి చేస్తున్నాను. అలాగే పూరి కర్రీ కూడా చేశాను. అది మామూలుగా ఇంట్లో చేస్తున్నాను అనమాట. అదే కొంచెం వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఆలుగడ్డలు ఉడికించేసి పక్కన పెట్టి ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టాను. తర్వాత బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు అన్నీ యాడ్ చేశానండి. పోపు గింజలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు అలాగే ఫస్ట్ పచ్చిమిరపకాయలు యాడ్ చేయాలి. ఆ తర్వాత ఇలా పొడవుగా కోసుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలి, మరీ పచ్చిగా కాకుండా సగం వరకన్నా ఫ్రై అవ్వాలన్నమాట. ఆ తర్వాత ఉల్లిపాయలన్నీ అందులో యాడ్ చేసుకొని అవి కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసి ఒక్క నిమిషం అలాగా మూత పెట్టేసి ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా ఉడికించిన తర్వాత ఇందులో కొంచెం శనగపిండి కలిపి పోసుకోవాలన్నమాట. వాటర్లో కలుపుకోవాలి శనగపిండి. అంటే ఒక స్పూన్ శనగపిండి కలిపాను నేను, కలిపి రెడీగా పెట్టుకున్నాను అనమాట. అదే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం దగ్గరికి అయ్యేలాగా ఉడికించాలండి. కొంచెం దగ్గరికి అవ్వాలన్నమాట. ఎందుకంటే శనగపిండి వేసాం కదా, అది కూడా ఉడకాలి. ఉడికితే బాగుంటుంది. అందులోనే ఉడికించిన ఆలుగడ్డ ఇలా మ్యాష్ చేసేసి అందులో వేసేస్తున్నాను. ఇంతేనండి, పూరి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పూరి కర్రీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారులేండి. కొందరేమో టమాటాలు కూడా యాడ్ చేస్తారు, కొందరేమో అసలు ఉల్లిపాయ కూడా వేయకుండా ఓన్లీ ఆలుగడ్డ టమాటాతో చేస్తారు. మేమైతే ఇంట్లో ఇలా చేసుకుంటాం అన్నమాట. మామూలుగా మా టిఫిన్ సెంటర్లో కూడా ఇలాగే చేసేవాళ్ళము. అదే నేను రెడీ చేస్తున్నాను అనమాట ఈరోజు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేస్తాను. కొంచెం దగ్గరికి అయితే పక్కన పెట్టేయటమే. ఇది ఐరన్ బాండి అండి. ఐరన్ బాండి సీజనింగ్ చేశాను అనమాట. అంతా క్లీన్ చేసేసి మొన్నే తీసుకొచ్చాను. ఇలాగ ఆయిల్ పోసి స్టవ్ మీద పెట్టేసా. ఆయిల్ కొంచెం వేడిగానే ఉండాలండి. వేడిగా ఉంటేనే పూరీలు చక్కగా వస్తాయన్నమాట.
పిండి అయితే ఆల్రెడీ కలిపేశానండి. పూరీ పిండి మామూలుగా ఆశీర్వాద్ పిండి అలా ఏం కాదు, మామూలుగా ఎప్పుడో షాప్లో తెచ్చింది ఉందన్నమాట ఇంట్లో. ఇంకా అదే జల్లించేసి కొంచెం ఉప్పు వేసి మామూలుగా చపాతీ పిండిలాగా కలిపేసి పక్కన పెట్టేశాను. కలిపేటప్పుడు వీడియో తీయలేదన్నమాట, అందుకే చూపించలేదు. ఇంతకుముందు వీడియోలు అయితే ఉన్నాయండి, పూరి ఆల్రెడీ చేశాను నేను 2-3 సార్లు ఉంటాయి, అందుకనే ఎక్కువ చూపించలేదన్నమాట. మామూలుగా ఊరికే ఇలా టిఫిన్ కోసం చేస్తున్నాను కదా అని కొంచెం వీడియో తీశానండి అంతే. నేను ప్రత్యేకంగా ఏమీ చేయలేదన్నమాట. పూరి పిండి అంత బాగోలేదండి, పూరీలు అయితే పొంగాయిలే కానీ ఏంటంటే పల్చగా రాలేదన్నమాట. ఇంకా బాగా వస్తాయి, సరిగ్గా రాలేదు పిండి. మామూలుగా షాప్లో కొనుక్కొచ్చిన పిండి అనమాట అది. వచ్చినంతవరకు బాగానే చేశాను. ఈ విధంగా వచ్చాయన్నమాట. ఇది పూరీ పిండి అనేది వేరే ఉంటుందండి, అది తెచ్చుకోవాలి. అదైతే ఇంకా చాలా బాగా పొంగుతాయి అన్నమాట, చాలా బాగా వస్తాయి. ఇది పూరీ పిండి కాదనమాట, మామూలుగా ఏదో షాప్లో గోధుమ పిండి అని తీసుకొచ్చారు అంకుల్ గారు. పిండి అంతగా బాగోలేదన్నమాట, లేకపోతే పూరీలు అయితే చాలా చక్కగా వచ్చాయి ఈరోజు. సర్లే ఏదో ఒకటి మరి అవగొట్టాలి కదా అని చెప్పి ఒకరోజు టిఫిన్ కింద ఇలాగా చేసేస్తున్నాను అనమాట నేను. మళ్ళీ ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు ఆ పిండి అని చెప్పి చేసేసా. ఇవాళ ఇంతకుముందు ఒకరోజు చేశాను, ఇప్పుడు ఒకసారి అనమాట, 2 సార్లకు వచ్చింది. అయిపోయిందిలేండి ఇంకా పిండి. మామూలుగా ఎప్పుడూ ఆశీర్వాదం అవే వాడతానమాట. పూరీలకైతే మాత్రం మామూలుగా టిఫిన్ సెంటర్ వాళ్ళు వేరే పిండి తీసుకొస్తారండి, అది ఆటా పిండి అని ఉంటుందన్నమాట. భలే పొంగుతాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట పూరీలు అయితే. ఈ పిండితో అస్సలు సరిగ్గా రాలేదండి, నానా తిప్పలు పడి కొంతవరకు చేతనైనంతవరకు బాగానే చేశాను అనమాట పూరీలు అయితే నేను. ఇంకా ఎందుకంటే పిండి వేస్ట్ చేయడం ఎందుకులే అన్నట్టుగా చేసేసాను. ఈ విధంగా అయితే వచ్చాయండి. ఆ తర్వాత లంచ్లోకి ఇలాగా వంకాయ పకోడీ చేశానండి. వంకాయ పకోడీకి ఫస్ట్ ఆయిల్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఈ వంకాయలు తొందరగా కండ్రెక్కిపోతాయి అన్నమాట. కోయగానే అవి తొందరగా మనం కట్ చేసామనుకోండి తొందరగా పాడైపోతాయి. అందుకని మనము ఆయిల్ రెడీగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. వంకాయలన్నీ ఇదిగోనండి ఈ విధంగా పొడవుగా కట్ చేశాను. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి చేశాను అనమాట. ఇందులో ఉప్పు వేసానండి, ఈ వాటర్లో ఉప్పు వేసి పెట్టానన్నమాట. ఆ తర్వాత కొన్ని ధనియాలు జీలకర్ర దంచి పెట్టుకున్నాను, అందులో వేసి కలిపేసాను అనమాట. ఆ వీడియో మిస్ అయింది. ధనియాలు జీలకర్ర పొడి, అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసి కలిపాను అనమాట. అందులో కొంచెం పసుపు, పసుపు కూడా వేసి అలాగే కొంచెం ధనియాల పౌడర్ ఉంటే అది కూడా వేసేసా. మొత్తం ఇలాగ కలిపేసుకోవాలండి ఫస్ట్, ఎందుకంటే అందులో వాటర్ ఉంటుంది కదా, అందుకని అనమాట. శనగపిండి అనేది ఎంత పడితే అంత వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాకుండా ఆ తడిని బట్టి వేసుకొని 2 చుక్కలు నీళ్లు చల్లుకోవచ్చండి. కావాలంటే కనుక 2 చుక్కల నీళ్లు కూడా చల్లుకోవచ్చు. ఎందుకంటే ఆ వంకాయ ముక్కలకి ఈ శనగపిండి అనేది ఇట్లా కోట్ అవ్వాలన్నమాట బాగా, అంటే దాని మీదకి రావాలి పిండి. అందులోనే కొంచెం కారం వేసుకోవాలండి. నేను ఇందులో ఈరోజు పచ్చిమిర్చి వేయలేదన్నమాట, ఓన్లీ కారం మాత్రమే వేసాను. బాగున్నాయి పకోడీ అయితే, టేస్ట్ బాగానే వచ్చాయండి. మనకు కావాలనుకుంటే కనుక పచ్చిమిర్చి కూడా పొడవుగా కోసుకొని వేసుకోవచ్చు, కానీ కారం వేస్తేనే బాగుంటుందండి. అన్నీ కలిపిన తర్వాత ఇలాగ ఆయిల్లో యాడ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మామూలుగా మనం లంచ్ కోసం అలాగ పప్పు చారులు అలా చేసుకుంటాం కదండి, సాంబార్ అలా చేసినప్పుడు సైడు నంచుకోవడానికి ఇవి ఉంటే చాలా బాగుంటాయి. అలా చేసుకోవచ్చు అన్నమాట. ఇది అప్పటికప్పుడే తొందరగా కూడా అవుతుందన్నమాట పని. ఇలా చక్కగా ఫ్రై అయిపోవాలండి, మరీ వేడిలో కాకుండా మరీ చల్లగా ఉందనుకోండి ఆయిల్, అప్పుడు ఇంకోలా అనమాట, ఆయిల్ అంతా పీల్చేస్తాయి. అలా కాకుండా మధ్యస్థంగా మనం స్టవ్ పెట్టుకొని మరి ఎక్కువ మంట పెట్టుకోకుండా వేసుకోవాలి. అప్పుడు క్రిస్పీగా ఫ్రై అవుతాయండి అవి. చక్కగా ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్తున్నాను. మనం హైలో పెట్టేసుకున్నామంటే మళ్ళీ లోపలంతా ఉడకకుండా పచ్చి పచ్చిగా బాగుండదన్నమాట. మనకి కరకరలాడుతూ రావాలంటే ఇలాగా కొంచెం స్టవ్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేసుకోవాలి. పకోడీ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలాగ కరివేపాకు కూడా అందులో వేసేసానండి. కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసి దాని మీద ఇలాగా యాడ్ చేశాను. చాలా బాగా వచ్చాయన్నమాట పకోడీలు అయితే. అప్పుడప్పుడు మనం తినడానికి ఈవినింగ్ తినటానికి కూడా అలా చేసుకోవచ్చు. అన్నిటికంటే కూడా మనకి రైస్లోకి పక్కన డిష్ లాగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట.
Me, where you I will be.